కార్తీక పురాణం ఐదో రోజు తులసి మహిమ, తులసి దళార్పణ ఫలప్రదం. కార్తీక మాసం భగవంతునికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో ఏ పుష్పం, ఏ దీపం, ఏ దానం చేసినా అది కోట్ల రెట్లు ఫలితాన్ని ఇస్తుందని శాస్త్రాలు చెప్పాయి. కాని ఈ నెలలో భగవంతుని పూజలో అత్యంత ముఖ్యమైనది ఒకే ఒక పత్రం, తులసి దళం. తులసి దళమేకేన కృష్ణస్య పూజనాత్ అని విష్ణు ధర్మశాస్త్రం చెబుతుంది. అంటే కేవలం ఒక తులసి ఆకుతో భగవంతుని ఆరాధిస్తే అఖిలలోక ఫలితాలు లభిస్తాయి. తులసి ఉద్భవం ఒక దివ్య కథ. ఒకప్పుడు భూమిపై భయంకరమైన దైత్యుడు శంఖచూడుడు నివసించేవాడు. అతను విష్ణుభక్తుడు అయినా శివుని వరప్రభావంతో అజేయుడయ్యాడు. దేవతలు అతని నుండి భయంతో పరుగులు తీశారు. అప్పుడు దేవతలు విష్ణువును ప్రార్థించారు. భగవంతుడు విష్ణు ధర్మాన్ని స్థాపించడానికి ఒక మాయ రూపం ధరించి శంఖచూడుడి భార్య తులసిదేవి దగ్గరకు వచ్చాడు. తులసిదేవి అనేది ధర్మపత్ని, లక్ష్మీ అవతారంగా పుట్టిన సతీ. ఆమె భర్తకు నిత్య సత్యవ్రతం, భక్తి, నిబద్ధతతో ఉండేది. కాని విష్ణువు మాయరూపంతో వచ్చి ఆమె పతివ్రతత్వాన్ని పరీక్షించాడు. ఆ తర్వాత తులసిదేవి తెలుసుకుని విష్ణువును శాపించింది. నా పతివ్రతాన్ని భగ్నం చేశావు, నీవు రాతిగా మారాలి అని. వెంటనే విష్ణువు శాంతంగా అన్నాడు, ఓ తులసిదేవి, నీవు స్వయంగా దేవతలలో అత్యంత పవిత్రమైనది. నీ పేరు స్మరణతోనే భక్తులు పాపవిముక్తులవుతారు. నీ శాపప్రభావంతో నేను శాలగ్రామం రూపంలో భూమిపై నివసిస్తాను. నీతో కలసి ప్రతి పూజలో తులసి దళం ఉండాలి అని అనుగ్రహించాడు. ఆ రోజు నుండి తులసిదేవిని విష్ణుప్రియ తులసిగా పూజించటం ప్రారంభమైంది. ఆమెను వేరే పేర్లతో కూడా పిలుస్తారు: వృందా, తులసి, హరివల్లి, విష్ణుప్రియ. TulasiPooja యొక్క ప్రాముఖ్యత. తులసి ఆకులు శుద్ధమైనవి, సాత్వికమైనవి, పవిత్రమైనవి. విష్ణువును, కృష్ణుడిని, శివుడిని, లక్ష్మీదేవిని పూజించేటప్పుడు తులసి దళం లేకపోతే ఆ పూజను దేవతలు అంగీకరించరని శాస్త్రాలు చెబుతాయి. గారుడ పురాణం చెబుతుంది, తులసి దళం వినా యజ్ఞో నైవ పూజాన తర్పణం. తులసి లేకుండా పూజ చేయడం అంటే పుష్పం లేకుండా గంధం సమర్పించినట్లే. తులసి ఆకులు విష్ణు చరణాలకు సమర్పించగానే భక్తుని పాపాలు కరిగిపోతాయి. భగవంతుడు తులసి పరిమళాన్ని ఆస్వాదిస్తూ తన భక్తునిపై కృప చూపిస్తాడు. తులసి దళార్పణ ఫలప్రదత. తులసి దళం సమర్పించినప్పుడు భగవంతుడు సంతోషిస్తాడు. అది ఎంత చిన్నదైనా, ఎంత సాదాసీదా పూజ అయినా ఆ ఫలితం అపారమైనది. పురాణాల్లో ఒక ఉదాహరణ ఉంది. ఒక వృద్ధురాలు భక్తితో కృష్ణునికి ఒక్క తులసి దళం సమర్పించింది. కాని ఆ భక్తి తూకంలో కృష్ణుని చక్రం, సుదర్శనం కూడా తూలలేకపోయింది. అంత శక్తివంతమైనది తులసి ఆకులోని భక్తిభావం.
తులసి ఆకులో ఉన్న సుగంధ ద్రవ్యం, రసాలు ఆధ్యాత్మిక శక్తిని ప్రసరిస్తాయి. ఆకును పూజలో, నీటిలో, ప్రసాదంలో ఉపయోగించడం ద్వారా జీవనశక్తి పెరుగుతుంది. తులసి పత్రం సమర్పణ నియమాలు. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత తులసి దళం సేకరించాలి. శుక్రవారం, అమావాస్య, ద్వాదశి రోజుల్లో తులసి దళం తీసుకోవద్దు. దళం తీసేటప్పుడు ఇలా చెప్పాలి. తులసి త్వం మహాభాగే హరిప్రియే సురార్చితే నిత్యం పావన సర్వత్ర తులసి పావయ మాం సదా. తులసి ఆకును తలపై ఉంచకూడదు, పాదాల దగ్గర వేయకూడదు. పూజలో వాడిన తులసి ఆకులను త్రోసేయకుండా పవిత్ర స్థలంలో ఉంచాలి. తులసి పూజ ఫలితాలు. భౌతిక ఫలితాలు. ఆరోగ్య సంరక్షణ. తులసి వాయు, పిత్త, కఫాన్ని సమతుల్యం చేస్తుంది. ఇంట్లో తులసి ఉంచడం వల్ల వాతావరణం శుద్ధమవుతుంది. దుర్దృష్టం, నెగటివ్ ఎనర్జీ, దుష్టశక్తులు తొలగిపోతాయి. ఆధ్యాత్మిక ఫలితాలు. పాప విమోచనం, విష్ణులోక ప్రాప్తి, పితృదోష, కులదోష విముక్తి. పూజలో తులసి వాడితే భగవంతుడు సంతృప్తి చెందుతాడు. పద్మపురాణం చెబుతుంది, తులసీదళమాత్రేణ జలస్య చులుకేన వా విక్రయేత్యానుగ్రహం దివ్యం కృష్ణస్య స్నేహవర్ధనం. అంటే తులసి దళం మరియు జలంతో చేసిన పూజే భగవంతుని ప్రేమను పెంచుతుంది. తులసి వివాహం, తులసిదేవి ప్రాధాన్యం. కార్తీక మాసం చివరి రోజుల్లో తులసి వివాహం జరపడం ఒక ముఖ్యమైన సాంప్రదాయం. ఇది దేవతల వివాహోత్సవం. తులసిదేవి బృందా ను శాలగ్రామ విష్ణువుతో వివాహం చేయడం అంటే మన ఇంట్లో దేవదేవతల సమృద్ధి. ఈ తులసి వివాహం జరిపిన ఇంట్లో దారిద్ర్యం తొలగిపోతుంది, సౌభాగ్యం పెరుగుతుంది, కుటుంబ ఐక్యత స్థిరమవుతుంది, సంతానాభివృద్ధి కలుగుతుంది. తులసి స్మరణ ఫలప్రదత. తులసి ఆకును తాకకపోయినా కేవలం ఆమె పేరును స్మరించినా పుణ్యం లభిస్తుంది. తులసి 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 అని ఒక్కసారి మనసారా పలికినా భగవంతుడు మనకు క్షేమాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి కార్తీక మాసంలో ప్రతిరోజూ తులసి ముందు దీపం వెలిగించి తులసి పత్రం సమర్పించి ఈ శ్లోకం చెప్పాలి. గ్రేటర్ దేన్ నమో నమస్తులసి కృష్ణప్రీతికర నిత్యశుభే పాపానాం భయనాశిని పావని త్వం హరిప్రియే. తులసి దళం భక్తి యొక్క చిహ్నం. తులసి ఆకులో ఉన్నది కేవలం వాసన కాదు, విశ్వాసం. తులసి ఆకులో ఉన్నది కేవలం పచ్చదనం కాదు, భక్తి పరిమళం. అది విష్ణుని హృదయం తాకే సుగంధం. భగవంతుడు స్వయంగా అంటాడు, యో మాం భక్త్యా ప్రణమ్య తులసీదళం సమర్పయేత్ తస్య పూజాం స్వయంగా స్వీకరిస్తాననుగ్రహాత్. సారాంశం: కార్తీక మాసంలో తులసి దళం సమర్పించడం అంటే భగవంతునికి సర్వోత్తమ పూజ చేయడం, మన పాపాలను నాశనం చేయడం, మన ఇల్లు పవిత్రం చేయడం, మన జీవితానికి శుభమయ దిశను చూపించడం. తులసిదేవి కరుణతో మన హృదయాలలో సాత్వికత పెరిగి విష్ణుభక్తి మన జీవితంలో వెలుగులు నింపుతుంది. తులసిదేవి అనుగ్రహం మనందరికీ లభించాలి. ఆమె కృపతో మన జీవితాలు సాత్విక మార్గంలో సాగి విష్ణుభక్తితో నిండిపోవాలని మనసారా కోరుకుంటూ ఇది కార్తీక పురాణం ఐదో రోజు తులసి మహిమ, తులసి దళార్పణ ఫలప్రదం.